ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నానండి. మా హోమ్ టూర్ అయితే చూపించాను కదా. ఇంకా ఇప్పుడు అయితే నేను మామూలుగా బియ్యం అయితే నానబెట్టి బంగాళదుంపలు అయితే వేసి ఇంకా చిట్టి పునుగులు అయితే చేస్తున్నానండి. రోడ్ సైడ్ అయితే మామూలుగా మినువులు అంటే రేషన్ బియ్యం నానబెట్టి చేస్తారు. నేను రేషన్ బియ్యం కాకుండా మనం మామూలుగా వండుకుంటామే ఆ బియ్యంతో పునుగులు అయితే తయారు చేస్తున్నానండి. వాటిలోకి చట్నీ కూడా చేస్తాను. నేను ఏ విధంగా చేస్తాను అనేది అయితే మీకు చూపిస్తాను, సరేనా? తప్పకుండా చూసేయండి. మూడు గంటల క్రితమే నేను ఒక పెద్ద గ్లాస్ అయితే తీసుకొని ఇంక బియ్యం అయితే నానబోసుకున్నానండి పునుగులుగా అని చెప్పేసి అయితే రోడ్ సైడ్ బండి మీద వేస్తే నేను ఇంక మామూలుగా మిన మినపప్పు లేకుండా అయితే ఇంకా బియ్యంతో నేను ఏ విధంగా పునుగులు చేస్తాను అనేది అయితే మీకు చూపిస్తాను. ఇంక లాస్ట్ వరకు చూడండి, వీడియో అయితే చాలా బాగుండిద్ది. నేనైతే ఇంక మిక్సీ గిన్నెలోకి అయితే ఇంక ఈ బియ్యం అన్నీ అయితే తీసేసుకుంటున్నానండి. ఇట్లయితే మరీ మెత్తగా పట్టేసుకోవాలా, మనం దోశల పిండికి ఎలా పట్టుకుంటాం ఆ విధంగా అయితే మొత్తం అయితే మిక్సీ పట్టుకోవాలా. మిక్సీ పట్టాలా. ముందైతే దీని మీద మూత పెట్టుకొని బంగాళదుంపలు ఉడకబెట్టుకుందాం ఒకసారి. నేనైతే రెండు బంగాళదుంపలు తీసుకున్నాను పెద్ద. వాటిని అయితే ఈ విధంగా ముక్కలు చేసుకుని ఉడికించుకుంటున్నాను, తొందరగా ఉడికిపోతాయి అని చెప్పేసి అయితే. ఇంక వాటర్ అయితే పోసేసుకొని పొయ్యిని పెట్టేసుకోవాలి అండి. వీటి మీద అయితే మూత పెట్టేసుకున్నాం అండి. ఇంకా అలానే వాటిలోకి టమాటా చట్నీ అయితే చేసేసుకోవాలి కదా, ఇంక లేట్ అవుతున్నాను, ఇంక వీడియో తీయలేకపోతున్నాను. ఇంకా అలానే నేనైతే టమాటా అలానే పచ్చిమిర్చి అయితే ఫ్రై చేసుకుంటున్నాను. టమాటా చట్నీ అండి ఇది. అక్క అయితే ఉడకబెట్టి చేయండి, నాకు రాదు, ఒక టేస్ట్ బాగుండిద్దో లేదో అని చెప్పేసి అయితే నేను ఎప్పుడు పండు మిరగాయలతోనే చేసేది బాగా చేస్తాను. ఇంకా ఏం లేవు కాబట్టి ఇంక ఈ విధంగా చేసుకున్న టమాటా చట్నీ చాలా బాగుండిద్ది అనమాట. దీంట్లో అలానే కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను, ఆయిల్ కూడా వేసుకున్నాను కదా, మొత్తం ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా ఆయిల్ అయితే వేసుకొని మొత్తం అయితే ఫ్రై చేసేసుకోవాలి. మూత పెట్టేసుకున్నాం. ఇంకా అలానే నేనైతే పిండి అయితే మిక్సీ పట్టేసుకున్నానండి కదండి. ఇంక ఈ విధంగా మెత్తగా అయితే పట్టేసుకోవాలా. ఇంకా ఇదైతే ఇంకింత గట్టిగా అయితే పట్టేసుకున్నాను కదా. ఇంకా బంగాళదుంపలు కూడా అయితే ఉడికిచ్చేసాను. ఇంకా బంగాళదుంపలు కూడా పొక్కు తీసేసి మిక్సీ పట్టేసుకోవాలి. బంగాళదుంప కూడా బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాను. పట్టుకోవే, అటు పట్టుకో. ఇంకా మనం మిక్సీ పట్టుకున్న బంగాళదుంప అయితే దీంట్లో కలిపేసుకోవాలి మొత్తం పేస్ట్ అయితే.
కలుపుకున్న తర్వాత సాల్ట్ వేసేసుకోవాలి, టేస్ట్ సరిపడంత సాల్ట్. నేను సోడా ఉప్పు ఇంకా ఏం వేయట్లేదండి, సాల్ట్ ఏనమాట. అదేవిధంగా కొత్తిమీర కొద్దిగా ఆనియన్ కట్ చేసుకున్నాయి కూడా
మొత్తం అయితే వేసేసుకొని మొత్తం అయితే బాగా కలిసేటట్టుగా అయితే కలుపుకోవాలండి. కొత్తిమీర అయితే వేసుకున్నాను కదా, కొద్దిగా ఏమో పచ్చిమిర్చి పచ్చిమిర్చి ఏమీ లేదు, ఆనియన్ వేసాను. చాలా బాగుంటాయండి పునుగులు. చిట్టి చిట్టి పునుగులు వేసుకుంటే చాలా బాగా పొంగుతాయి. సోడా ఉప్పు పెరుగు ఇంకా వేసుకునే పని లేదనమాట, చాలా బాగుంటాయి. నేనైతే ఇంక ఈ విధంగా అయితే ట్రై చేశానండి. ఇంకా వస్తే రావన్నట్టుగా ట్రై చేస్తున్నాను. ఇంక వస్తే రావాలి, లాస్ట్ వరకు మీరే చూడండి. వస్తే మీరు ట్రై చేయండి తప్పకుండా ఇలా ఒకసారి. మొత్తం అయితే కలిపేసుకున్నాం కదండి. ఇంకా కొంచెం అయితే జీలకర్ర అయితే వేసేసుకుందాం. జీలకర్ర వేసుకుంటే స్మెల్ అయినా కానీ టేస్ట్ అయినా కానీ చాలా బాగుండిద్దండి. అందుకని చెప్పేసి అయితే కొంచెం లైట్గా జీలకర్ర అయితే వేసేసుకొని మొత్తం పిండి అయితే కలుపుకుందామండి. ఇంకా పునుగులు వేయటానికి వచ్చే విధంగా అయితే కలిపేసుకోవాలి. మరీ అంత జావు కాకూడదు, మరీ అంత గట్టిగా ఉండకూడదండి. మన బోండాల పిండి అయితే కొంచెం జావుగా ఉండదు, మరీ ఇది అలా కూడా ఉండకూడదు, కొద్దిగా లైట్గా గట్టిగానే ఉండాలి. అప్పుడు పునుగులు బాగా వచ్చి చాలా బాగుంటాయి అనమాట, క్రిస్పీ క్రిస్పీగా అయితే.
అయితే ఇంకా బాగా అయితే ఎగిపోయిందండి, అంటే ఫ్రై అయిందనమాట. అందుకని చెప్పేసి అయితే మిక్సీ గిన్నెలో తీసుకున్నాను. ఇంకా మిక్సీ గిన్నెలో అయితే వేసుకున్నాను కదా, ఇంకా మామూలుగా హీట్తో వేస్తే మళ్ళీ మిక్సీకి ప్రాబ్లం అయ్యిద్దని చెప్పి చల్లారిన దాకా అయితే ఇంకా ఫ్యాన్ కింద పెట్టేసుకోవాలి దీన్ని. అయితే కడుక్కొని వచ్చేసి అయితే ఇంక పెట్టేసుకున్నానండి. ఇంక పునుగులకి అయితే సిద్ధమైపోయాను. ఇది వచ్చేసి పిండి అనమాట. హాట్ బాక్స్లో వేసుకుంటే ఇంకా మంచిది, అంటే బాగా వచ్చేలే కొంచెం లేట్ అయిద్దేమోనని చెప్పేసి అయితే హాట్ బాక్స్లో వేస్తాను. హాట్ బాక్స్ పొయ్యి మీద పెడితే సరిపోయిద్ది. ఫ్రై అయిన ఫ్రై అయినట్టు ఇంకా దీంట్లో వేసుకోవచ్చు. నీళ్ళు తడిపోయినాక దీంట్లో వేసుకుంటే సరిపోయింది. మునిగేంతవరకు అయితే ఆయిల్ అయితే వేసేసుకోవాలా. అట్టయితే వేసుకున్నాను. ఇంక బాగా హీట్ అవ్వాలన్నమాట ఈ ఆయిల్ వచ్చేసి.
సరేనండి, ఇంకా కెమెరా అయితే సెట్ చేసుకుంటా ఉన్నాను. ఇంకా ఆయిల్ అయితే బాగా హీట్ అయిందండి. ఇంకా రెండు చిటికలు అయితే వేసాను. పునుగులు అయితే వస్తున్నాయి రావని చెప్పేసి అయితే ఇంకా ఆయిల్ అయితే బాగా హీట్ అయిందనమాట. ఒక్కో చిట్టి చిట్టి పునుగులు అయితే ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయితే వేసుకుందాం. నాకేమో భయం పుడుతుందండి ఆయిల్ ఒకవేళ పడిద్దేమోనని. ఇంకా ఎందుకంటే ఏదైనా బాలింతలు ఏదైనా మచ్చ పడితే పోదంట, మా అమ్మ అయితే చెప్పింది అప్పుడు ఇంటికాడ ఉన్నప్పుడు. ఇంకా అందుకని చెప్పేసి అయితే చిన్నగా అయితే వేసుకుంటున్నా వేసుకుంటా ఉన్నానండి. ఇంకా వేసే కొన్ని పునుగులు అయితే పొంగుతున్నాయి అనమాట. నేను అసలు అలా రావేమో అనుకున్నాను. ఇంకా బంగాళదుంప అయ్యే కదండి వేసింది. అది కాక నేను సోడా ఉప్పు ఇంకా ఏం వేయలేదు, పెరుగు కానీ సోడా ఉప్పు కానీ ఇంకా ఏం వేయలేదనమాట. నేను ముందు చిట్టి చిట్టి పునుగులు ఫస్ట్ టైం కదా చేస్తున్నాను, గ్యాప్ గ్యాప్ ఇచ్చి అయితే వేస్తున్నానండి. మళ్ళీ ఒకసారిగా అయితే మొత్తం అతుక్కుపోతాయేమోనని చెప్పేసి అయితే రౌండ్ షేప్ పడిపోయే పోంత నుంచి అయిలాగుతున్న లేక ఇంకా అట్టా ఎట్ట పడితే ఇంక అట్ట వస్తున్నాయి. కొన్ని ఏమో రౌండ్ షేప్లోనే వస్తున్నాయి పునుగులు అయితే. ఇంకా ఏ విధంగా వస్తాయి అనేది అయితే లాస్ట్ దాకా చూడండి. టేస్ట్ ఎలా ఉండిద్దో ఏమని ఇప్పుడే కదండి చేయటం ఫస్ట్ టైం. మా అమ్మోళ్ళ ఇంటికాడ ఉన్నప్పుడు ఒకసారి ట్రై చేద్దాం అనుకున్నాను, కానీ కుదరలేదండి. ఇంకా అంతలేకైతే ఇక్కడికైతే వచ్చేసాను. ఇంకా మా అమ్మాయి వచ్చేసి అయితేనేమో ఇంకా నిద్రపోతూ ఉంది. ఇంక నేనేమో పునుగులు చేస్తున్నానండి, బావ లంచ్కి వస్తాడని చెప్పేసి అయితే పని లేదని చెప్పేసి అయితే ఇందాక దాకా ఇంటికాడే ఉన్నాడు. ఇంకా బావ పదింటప్పుడు పదిన్నరకు వచ్చి సుబ్బు పని ఉంది మనం పైకి వెళ్దారా అని చెప్పేసి అయితే ఇంక పిలుచుకెళ్ళాడు. ఇంక బావ వచ్చేస్తేనేమో పనికైతే వెళ్ళాడండి. ఇంకా అన్నానికి వచ్చేలేకి పొద్దుపోయిద్దిలే ఇంక అందుకని చెప్పేసి అయితే ఇంకా చిన్నగానే చేద్దాము, ఇంకా బావ వచ్చేలేక లేట్ అయిద్ది అని అనుకున్నాను. బావ కూడా చెప్పాడు నేను వచ్చేలేకి అన్నానికి వచ్చేలేకి లేట్ అయిద్ది అని అని. ఇంకా సరేలే చిన్నగా చేసుకోవచ్చు, ఇంకా అదరా బెదరా ఎందుకులే అని చెప్పేసి అయితే చిన్నగా చేస్తూ ఉన్నానండి. మనం నూనె కాడ ఎంత అదరా బెదరా చేసామంటే అంత నూనె పడిద్ది, అందుకే జాగ్రత్తగా చేసుకుంటే ఏది ఉండదు. ఇంకా ఫస్ట్ కదా ఇంకెలా వచ్చిద్దో ఏమో అనుకున్నాను, చాలా బాగానే వస్తున్నాయండి. ఇంకా ఇలాంటిలో వచ్చి చాలానే పడతాయి, ఎందుకంటే నేను పిండి ఎన్నిట్లో వేసాను. ఇంకా వంట కావాలన్నప్పుడు తప్పదు, అన్నీ కడుక్కోవాలి. ఇంకా బా నాకైతే మాత్రం ఒకటే ఒళ్ళు నొప్పి అండి, కింద పడుకోవటం కాదు బెడ్ మీద, అందుకే మామూలుగా లేదు మా పరిస్థితి. నేనన్నా నయమండి, ఇంక బావ పనికి పోయి వచ్చి ఇంకా ఇంకా దాని మీద పడుకుంటున్నాడు అంటే గ్రేట్ అసలు. ప అంత పని చేసి కూడా పట్టుకోవాలంటే అస్సలు పట్టుకోలేము. ఇంక ఇప్పుడైతే పునుగులు అయితే ఇంక బాగా అయితే ఫ్రై చేసుకోవాలా.
తీసానండి. ఇంక ఇది రెండవ వేసాను అనమాట. ఇగోండి చిన్న చిన్న వేస్తున్నా కానీ ఉబ్బుతున్నాయి అనమాట. సోడా ఉప్పు వేయలేదు, బంగాళదుంప వేసాం కదా, క్రిస్పీ క్రిస్పీగా అయితే ఫ్రై అవుతూ ఉన్నాయి. ఈ మరి ఎర్రగా బ్రౌన్ కలర్లో వచ్చే అవసరం లేదండి, కొంచెం వేగితేనే సరిపోద్ది. ఈ విధంగా చాలా బాగుంది. నేను ఒకటి చూసానండి, అసలు ఎట్లుండిద్దో ఏమని. ఆ కలర్లో ఫ్రై అయితే సరిపోద్ది. ఆ విధంగా పచ్చి పచ్చిగా ఉన్నాయి అనుకోవచ్చు, పచ్చిగా లేవండి. ఇంకా ఏగిని పచ్చి పచ్చిగా తింటే స్టమక్ పెయిన్ వస్తుంది. ఆయిల్ అయితే తీసేస్తాను, ఇంకా తీసి హాట్ బాక్స్లో వేసుకుంటే ఇది ఫ్లాష్ ఆన్ చేసి లేక మీకు ఆ రంగులో పడుతుంది.
ఈ విధంగా అయితే వేసుకోవాలి గ్యాప్ ఉన్న కాడ అయితే. చిట్టి చిట్టి పునుగులు అసలు భలే బొంగుతున్నాయి అండి. సోడా ఉప్పు కూడా వేయలేదు, సోడా ఉప్పు కానీ పెరుగు కానీ ఏమేయలేదు. ఇంక ఈ విధంగా వచ్చేస్తున్నాయి అన్నమాట. చేసుకున్నప్పుడు ఇంకా అంటే మనం పునుగులు వేసుకున్నాక ఎగుతున్నప్పుడు ఇంక ఇలా ఇలా కదులుకుంటూ ఉంటే ఇంకా బాగా ఫ్రై అవుతూ ఉంటాయి. ఈ కలర్ వస్తే ఫ్రై అయినట్టేనండి. కొంచెం ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకొని హాట్ బాక్స్లో వేసుకోవాలి. ఇంకా చట్నీ కూడా మిక్సీ పట్టేసుకోవాలా.
సరేనండి, ఇంకా చట్నీ అయితే వేద్దామని వేద్దాం అనుకునే లోపు మిక్సీ చెడిపోయిందంటే మరి ఒక వాసన వచ్చింది. పిండి వేసినప్పుడు బాగానే ఉంది, తీరా ఇంకా మిక్సీ వేద్దాం చట్నీ వేద్దాం లోపు మిక్సీ చెడిపోయింది. కారపోయిన వాసన వస్తుంది, వైర్లు మాడంటే చాలా. పునుగులు అయితే చేశాను కదా, ఇంక ఈ విధంగా అయితే వచ్చేసినాయి అండి. ఇవి అయితే ఇంకా అక్కకి అయితే ఇచ్చేస్తున్నాను. ఇంకా కుదిరితే కుదరవు అని చెప్పేసి అయితే కొన్నే చేశాను. కొన్ని అయితే ఇంకా బావ అయితే వచ్చాడండి. ఇంకా బావ అయితే తింటా ఉన్నాడు. ఇంక వచ్చేసి ఇంకా నాకు బావకి సరిపోతాయి. కొన్ని అయితే వేసాను. బావ ఇప్పుడే లంచ్కి వచ్చాడు. ఏందమ్మా బుడ్డమా? సరేనండి, ఇంకా ఏ విధంగా ఉందనేది అయితే టేస్ట్ అయితే చూద్దాం. టేస్ట్ అయితే చాలా బాగుందండి. చిట్టి చిట్టి పునుగులోకి చూసారా, భలేగా ఉండే. ఇంక ఈ విధంగా చేసుకుని మినపప్పు లేకుండా చాలా బాగుంటాయి బంగాళదుంప వేసుకుని.